హాయ్ అండి, ఈరోజు నేను పండు మిరపకాయలతో నిల్వ పచ్చడి చేశాను. ఇది ప్రాసెస్ ఎలా ఏంటి అనేది మీకు మొత్తం చూపిస్తాను. కంప్లీట్గా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి.
నేను 2.5 కేజీల పండు మిరపకాయలు తీసుకున్నాను. ఇవి నీట్గా ఉప్పు నీళ్ళల్లో తొడుములతో సహా నానబెట్టేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత పొడి క్లాత్ మీద ఆరబెట్టాలి. నీట్గా క్లాత్ పెట్టి తుడిచేసి ఫ్యాన్ కింద ఉంచుకోవాలి. తర్వాత ఇవి ఆరిన తర్వాత తొడిమెలన్నీ తీసేసి మళ్ళీ మళ్ళీ ఒక 5 నిమిషాలు ఫ్యాన్ దగ్గర పెట్టుకోవాలన్నమాట.
ఇవి 2.5 కేజీల పండు మిరపకాయలు. వీటిని శుభ్రంగా కడిగి తొడిమెలు తీసేసి తుడిచి ఆరబెట్టాను అనమాట. ఈ 2.5 కేజీల పండు మిరపకాయలకి అరకిలో చింతపండు, దీంట్లో కూడా వీనలు, ఇందులో చింత ఇవి ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసి నీట్గా తీసి పెట్టుకోవాలి. ఇది ఒక అర కేజీ. ఇది ఉప్పు వచ్చి కూడా 400 గ్రాములు పెట్టుకున్నాను. ఒకవేళ చాలకపోతే అప్పుడు మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. మనం ఉప్పు చూసుకొని వేసుకుంటే బెటరు. మరి ఒకసారి వేసామనుకోండి కష్టం కదా, తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇవి మాత్రం ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టేస్తాను కదా. ఇవి 3-4 సార్లుగా మిక్సీ పట్టుకుందాం. ఇందులోనే ఉప్పు, గల్లుప్పు అనమాట, మాత్రం నలిగితే సరిపోద్ది. ఉప్పు మిరపకాయ పండు మిరపకాయల వరకే మిక్సీ పట్టాము, చూపిస్తాను. రౌండ్లు ఇలా పట్టేసుకుంటే మిక్సీలో సరిపోద్ది. చూసారు కదా, ఇలాగా చూసారు కదా, ఇలా పట్టుకుంటే సరిపోద్ది. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకున్నాం. ఓన్లీ ఇందులో ఉప్పు, పండు మిరపకాయలు మాత్రమే. ఇందులోనే చింతపండు వేసేసి ఒక 1 డే అంతా కూడా ఇలా నానబెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇదంతా కూడా మన అమ్మమ్మలు కాలంలో అమ్మలు అమ్మమ్మలు ఇలా చేశారనమాట. అప్పట్లో వాళ్ళు చేసిన ప్రాసెస్సే నేను ఇప్పుడు చేస్తున్నాను. అప్పటికప్పుడు కూడా మిక్సీ పట్టేసుకొని చేసుకోవచ్చు, బట్ ఇలా చేసేవాళ్ళు కాబట్టి నేను అదే ప్రాసెస్ చేస్తున్నాను. అంటే ఫ్రెష్ అన్నమాట, అందుకని కొంచెం వాటరీగా ఎక్కువగా వచ్చినట్టు అనిపిస్తుంది. ఇలాగా చింతపండు పెట్టేసాం అనుకోండి, నానిపోయి మొత్తం గట్టి పడిపోద్ది. ఒక 1 డే అంతా మనం ఇలా వదిలేసి ఒక మొత్తం చింతపండు మొత్తం ఇందులో పెట్టేశాను. ఇదంతా కూడా ఈ వాటర్ అంతా శుభ్రంగా చింతపండు నానిపోయి చాలా బాగుండిద్ది. 1 డే 3 డేస్ కూడా, ఇంతకుముందు అయితే పెద్దవాళ్ళు 3 రోజులు ఇలాగే ఉంచేసేవాళ్ళు, బట్ ఒక్క రోజుతో కూడా చేసుకోవచ్చు మన వీలుని బట్టి. 3 డేస్ అలాగే ఉంచేసినా కూడా ప్రాబ్లం ఏమి లేదనమాట. నేనైతే ఇప్పుడు పండు మిరపకాయలు మనం ఉప్పు వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టేసేసుకొని ఇందులో చింతపండు పెట్టి నానబెట్టేసాం కదా. ఇప్పుడు 2 డేస్ అయిపోయింది. నేను దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ పడుతున్నాను. మన పెద్దవాళ్ళు 3 డేస్ అలా నానబెట్టేసి అప్పుడు మిక్సీ పట్టేవాళ్ళు. నేను అదే ప్రాసెస్తో చేస్తున్నాను. అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు, బట్ దానికంటే ఇలా చేసుకుంటే ఇంకా చింతపండు అది కూడా నాని చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకుంటాం. ఇలా మిక్సీ పట్టేసుకుంటే కొంచెం కొంచెంగా వేసుకొని పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా నలిగితే సరిపోద్ది.
ఇది మామిడి అల్లము నీట్గా కడిగేసి పైన పొట్టు తీసేసి నీట్గా కడిగి ఆరబెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే 3 వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని 2 మిక్సీ పట్టుకొని, మిక్సీ అంటే మరీ ఇదిగా కాదు, కచ్చపచ్చగా పట్టేసుకొని మనం పచ్చళ్ళు అయితే కలుపుకోవాలి. ఇది వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుండిద్దండి. ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వేస్తే మాత్రం చాలా బాగుండిద్ది.
దగ్గర పట్టు. మొత్తం ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నాము. ఇందులో మనం ఇందాక రెడీ చేసుకున్న మామిడల్లం, వెల్లిపాయి కచ్చపచ్చగా దంచేసాము. ఇది కూడా అండ్ ఆవాలు, మెంతిపిండి వేపేసి దోరగా వేపేసి మిక్సీ పట్టుకున్నాను. ఒక 3 స్పూన్లు మెంతులు, 6 స్పూన్లు ఆవాలు మిక్సీ పట్టేసాము అనమాట. మెత్తగా పొడి చేసాము. ఇవన్నీ కలిపేసుకుందాం. మొత్తం కలిపేసాము. దీన్ని ఒక గాజు బౌల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే నేను కొంచెం తాలింపు పెడతాను. ఇది మా 2 ఫ్యామిలీలకి చేశాను అనమాట, అందుకే ఇంత ఎక్కువ చేశాను. దీంతో మనం ఇదే గోంగూర కలుపుకుంటే గోంగూర పచ్చడి అయిపోద్ది, పండుమిరపకాయ గోంగూర కూడా అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం తాలింపు పెడతాను. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత పోపు దినుసులు, కొంచెం పచ్చడి వరకే ఇప్పుడు పడుతున్నాం అనమాట తాలింపు. మిగిలినంతా మన గాజు సీసాలో వేగుతుండగానే వెల్లుల్లి, ఇవి ఏం ఎక్కువగా వేగవసరం లేదు, కొంచెం వేగితే సరిపోద్ది. మిర్చి, ఇంగువ ఒక అర స్పూన్ దాకా ఇంగువ వేసుకున్నాను.
ఈ వేడికి ఇదంతా సరిపోద్ది, వేగిపోతాయి ఆయిల్ వేడికి. మరీ వెల్లుల్లి ఎక్కువ వేయకూడదు అనమాట. మిరపకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే పండు మిరపకాయ పచ్చడి వేడి వేడి అన్నంలో కొంచెం ఇది వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి.